హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. So ఈరోజు వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఏమైనా యాక్షన్ తీసుకుంటారా లేదా అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. నో కాంటాక్ట్లో ఉన్న, సెపరేషన్లో ఉన్న, మీ పర్సన్ మీకు సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడుకున్నా, బ్లాక్ చేసినా, ఇంకోటి ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా, మ్యారీడ్ అన్నా, అన్మ్యారీడ్ అయినా, సో మేల్ ఫీమేల్, సో అందరికీ వర్తిస్తుందండి. ఇది టైమ్లెస్ రీడింగ్, మీరు ఎప్పుడు చూసినా సరే ఇది మీకు వర్తిస్తుంది, ఓకేనా? మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ మనసులో అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మా వ్యూవర్స్ గురించి? సో ఇక్కడ మీ పర్సన్ స్టక్ ఎనర్జీ కనిపిస్తుందండి. Because తన ఫ్యామిలీ గురించి కానీ, థర్డ్ పర్సన్ గురించి కానీ, సిచ్యువేషన్ గురించి కానీ, ఇక్కడ మీ మధ్య జరిగిన గొడవల గురించి కానీ సడన్గా ఈ పర్సన్ ఏంటంటే నో కాంటాక్ట్లోకి అనేది వెళ్ళిపోయారు. అంటే మీతో సరిగా మాట్లాడకుండా స్టక్ అయ్యేది అయ్యారండి. మిమ్మల్ని కూడా స్టక్లో పెట్టారు. సో ఈ పర్సన్ అదే ఆలోచిస్తున్నారు. ఇంకోటి ఏంటంటే ఈ పర్సన్ ఏంటంటే మీ ఇద్దరి మధ్య ఏదన్నా సమ్ ఆర్గ్యుమెంట్ లాంటిది ఏదైనా జరిగినా కూడా తను తప్పు అనేది ఒప్పుకోరు అనమాట. తనదే కరెక్ట్ అనేటట్టుగా కూడా ఈ పర్సన్ ఉంటారు. సో ఇంకోటి ఏంటంటే ఈ పర్సన్ స్టక్ అయ్యారు మీ రిలేషన్లో, మిమ్మల్ని కూడా స్టక్ పొజిషన్లో అనేది పెట్టారు. అంటే మిమ్మల్ని కొంతమంది బ్లాక్ చేసి ఉండొచ్చు. ఒకవేళ బ్లాక్ చేయకపోయినా మీకు సరిగా రెస్పాండ్ అనేది ఇవ్వట్లేదు, స్టక్ అయిపోయారు, మిమ్మల్ని స్టక్లో పెట్టారు. సో ఈ పర్సన్ అదే ఆలోచిస్తున్నారు. కొంతమంది ఫ్యామిలీ గురించి మిమ్మల్ని దూరం పెట్టుండొచ్చు, థర్డ్ పర్సన్ కానీ సొసైటీ వల్ల కానీ. సో ఈ పర్సన్ ఏంటంటే ఇక్కడ కొంతమందికి పెళ్లి చూపులు జరిగిన వాళ్ళు, ఎంగేజ్మెంట్ అయిన వాళ్ళు, మ్యారేజ్ అయిన వాళ్ళు, అండ్ ఫ్రెండ్స్గా ఉండి లవర్స్గా మారిన వాళ్ళు, ఫిజికల్ కనెక్షన్ ఉన్న వాళ్ళు, so extra relations, married, unmarried, so అందరూ కనిపిస్తున్నారు. అంటే ఫిజికల్గా కూడా కనెక్షన్ ఉంది కొంతమందికి అయితే మీకు మీ పర్సన్కి. సో అలా కూడా కనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే మీ పర్సన్ మీ దగ్గర నుంచి వెళ్ళిపోయారు రీసెంట్గా కానీ చాలా ఇయర్స్ కానీ మంత్స్ కానీ అయి ఉండొచ్చు. బట్ ఈ పర్సన్ ఏంటంటే ఇప్పుడు మీకు మళ్ళీ మీ దగ్గరికి రావాలి, న్యాయం చేయాలి అంటే మళ్ళీ తిరిగి రావాలి మీ దగ్గరికి అనేది ఆలోచిస్తున్నారండి. అంటే ఇప్పుడు న్యాయం చేయాలి అనుకుంటున్నారంటే పాస్ట్లో వీళ్ళు మీకు అన్యాయం అనేది చేశారు, అంటే మీ విషయంలో రాంగ్ చేశారు. సో దాన్ని ఇప్పుడు రైట్ చేసుకోవాలని ఆలోచిస్తున్నారండి. అంటే మీ విషయంలో వీళ్ళు సమ్ మిస్టేక్ చేశారండి. సో ఆ మిస్టేక్స్ని ఇప్పుడు సరిదిద్దుకోవాలనుకుంటున్నారు. ఇక్కడ డైవర్స్ అయిన వాళ్ళు, ఆల్రెడీ డైవర్స్ అయిన వాళ్ళు, డైవర్స్ కేసు జరుగుతున్న వాళ్ళు, కోర్టు కేసుల వాళ్ళు, పోలీస్ స్టేషన్లో గొడవపడిన వాళ్ళు, పోలీస్ స్టేషన్కి వెళ్ళిన వాళ్ళు, ఆస్తుల గొడవల్లో కోర్టు కేసులు, పోలీస్ కేసులు, సో సెకండ్ మ్యారేజ్ వాళ్ళు, సో ఇదంతా కూడా కనిపిస్తూ ఉంది ఇక్కడ.
సో మీ పర్సన్ అయితే మీ దగ్గరికి రావాలి అని అయితే అనుకుంటున్నారు. సో ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుందండి. చాలామంది ఏంటంటే ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. సో థర్డ్ పార్టీ వల్ల ఈ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని అవాయిడ్ చేయడం, మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం లాంటివి చేశారు. సడన్గా మీకు మీ పర్సన్కి మధ్య ఏంటంటే కొద్దిగా టవర్ మూమెంట్ అనేది వచ్చిందండి. సడన్గా మీరు ఒక మాట అనుకోవడము, విడిపోవడము, అది కాల్లో అయినా మెసేజ్లో అయినా డైరెక్ట్గా అయినా సడన్గా ఒకలాంటి సిచ్యువేషన్ జరిగి మీకు మీ పర్సన్ అంటే సడన్గా మీ పర్సన్ ఏంటంటే మాట్లాడుతూ మాట్లాడుతూ సడన్గా మిమ్మల్ని బ్లాక్ చేయడం, నో కాంటాక్ట్లోకి వెళ్ళిపోవడము అట్లయితే చేశారండి ఈ పర్సన్. కొంతమందికి అయితే సడన్గా సపరేషన్ అనేది వచ్చింది. కొంతమందికి సైలెంట్ ట్రీట్మెంట్ కూడా ఇస్తూ ఉండి ఉండొచ్చు. ఇక్కడ ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలనుకుంటున్నారు మీ పర్సన్. ఇప్పుడైతే ఈక్వల్ గివ్ అండ్ టేక్ కోసం చూస్తున్నారు. మళ్ళీ మీతో ఇంతకు ముందులాగా మాట్లాడాలి అని అయితే అనుకుంటున్నారు. ఈ పర్సన్కి మీరు కూడా మనీ ఇచ్చి ఉండొచ్చు, ఈ పర్సన్ మీకు మనీ ఇచ్చి ఉండొచ్చు. సో అది కూడా కనిపిస్తుంది. సో ఈ పర్సన్ ఏంటంటే కొంతమంది అయితే వేరే వాళ్ళ కోసం మిమ్మల్ని వదిలేసుకున్నారండి. ఇక్కడ ఫ్యామిలీ కోసం కానీ, థర్డ్ పర్సన్ కానీ, సొసైటీ కోసం అనేది మిమ్మల్ని వదిలేసుకున్నారు. కానీ ఇప్పుడిప్పుడే వాళ్ళు కొంత రియలైజ్ అవుతున్నారు. సో ఈ పర్సన్కి ఏంటంటే మీతో నేను చెప్తున్నాను కదా ఇంతకుముందు కూడా, మీతో మీ రిలేషన్ అనేది ఈ పర్సన్ ఇంకా గ్రోత్ అవ్వాలనుకుంటున్నారు. సో ఎవరికైతే ఇప్పుడు నో కాంటాక్ట్లో ఉన్నారో, బ్లాక్లో ఉన్నారో, మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేశారో, ఆ సెపరేషన్లో ఉన్నారో, ఈ పర్సన్ ఏంటంటే మీ రిలేషన్ని గ్రోత్ రావాలనుకుంటున్నారు. ఎందుకంటే ఇక్కడ బాగా ముడిపడి ఉందండి మీకు మీ పర్సన్కి మధ్య చాలా డీప్ కనెక్షన్. సో అంత ఈజీగా ఈ పర్సన్ మిమ్మల్ని వదలలేరు. సో ఎందుకంటే ఇది ఇంకా గ్రోత్ రావాలని అనుకుంటున్నారు. ఎందుకంటే మీ పర్సన్ లైఫ్లోకి ఇంకా ఎవరు వచ్చినా, సిచ్యువేషన్ ఏదొచ్చినా కానీ ఈ పర్సన్ ఏంటంటే మీకు కనెక్ట్ అయిపోయారు ఈ పర్సన్ మీకు. సో ఈ కనెక్ట్ అయిపోవడం వల్ల ఏంటంటే ఈ పర్సన్ మిమ్మల్ని అంత ఈజీగా వదలలేరు. సో అంత ఈజీగా వదులుకోవాలని కూడా ఈ పర్సన్కి లేదండి. మీరు ఆలోచించినట్టుగానే మీకోసం ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. సో ఎందుకంటే ఇక్కడ డీప్ కనెక్షన్ కనిపిస్తుంది. అంటే ఇక్కడ మ్యారీడ్ వాళ్ళు కూడా బాగా స్ట్రాంగ్గా కనిపిస్తున్నారు. అంటే ఇది మ్యారేజ్ బంధం కాబట్టి దీన్ని ఒకళ్ళు డైవర్స్ అడుగుతున్నా ఇంకొకళ్ళు ఇయ్యకపోవడము, ఒకళ్ళు వద్దనుకున్నా ఇంకొకళ్ళు ఇదే రిలేషన్ అట్టి పెట్టుకొని ఉండడము అనేది కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఏంటంటే మ్యారేజ్ బంధము ఇది అంత తేలిగ్గా వదులుకునేది కాదు అని అర్థమవుతుంది. ఇంకోటి ఏ రిలేషన్ అయినా సరే, అన్మ్యారీడ్ అయినా ఎక్స్ట్రా రిలేషన్ అయినా ఏదైనా సరే, మీ పర్సన్ ఏంటంటే మీతో అంత ఈజీగా వదులుకోకూడదు అని అయితే అనుకుంటున్నారండి. మిమ్మల్ని అంత ఈజీగా వదులుకోలేరు కూడా. ఎందుకంటే ఎక్కడో మీరు వాళ్ళకి సంథింగ్ స్పెషల్ బాగా కనెక్ట్ అయిపోయారు మీకు. సో మిమ్మల్ని మర్చిపోయి ఎప్పట్లాగా నవ్వుతా హ్యాపీగా అయితే వాళ్ళు ఉండలేరు. బట్ కొంత సాడ్గా అయితే డెఫినెట్గా ఉంటారు. మీతో కలిసి ముందుకు వెళ్ళాలనేదే వీళ్ళ నెక్స్ట్ స్టెప్. కానీ ఎక్కడా కూడా ఇక్కడ నాకు బ్రేక్ డౌన్ అయితే కనిపించట్లేదండి. ఎక్కడా కూడా మిమ్మల్ని వదిలేయాలి, మిమ్మల్ని విడిచిపోవాలి, మీకు అంటే మిమ్మల్ని చూడకూడదు, ఇంకా మీకు నాకు ఇంకా ఎలాంటిది అవసరం లేదు అనేది ఈ కార్డులో కనిపించట్లేదు. ఎలా కనిపిస్తుంది అంటే ఆల్రెడీ సపరేషన్ అనేది కొంతమందికి వచ్చి ఉండొచ్చు.
మీరు మీ పర్సన్ దూరంగా ఉండి ఉండొచ్చు అండి. వైఫ్ అండ్ హస్బెండ్ అయినా సరే దూరంగా ఉండి ఉండొచ్చు. వైఫ్కి హస్బెండ్ దూరంగా, హస్బెండ్ వైఫ్కి దూరంగా అట్లా కూడా ఉండి ఉండొచ్చు. ఎక్స్ట్రా రిలేషన్ అయినా, అన్మ్యారీడ్ అయినా, సో దూరం దూరంగానే ఉంటారు ఆల్మోస్ట్. సో అట్లా ఏదైనా సరే మెసేజ్లు కూడా చేసుకొని కాల్స్ కూడా మాట్లాడుకున్నంత దూరంగా ఉండి ఉండొచ్చు. సైలెంట్ ట్రీట్మెంట్ కూడా ఇచ్చి ఉండొచ్చు, సైలెంట్గా సరిగా మాట్లాడకపోవచ్చు. బట్ ఈ పర్సన్ సో అందుకని ఆ సిచ్యువేషన్ నుంచి మళ్ళీ మళ్ళీ మీతో మాట్లాడాలని చూస్తున్నారు. ఏదైతే సపరేషన్ అనేది వచ్చిందో దాని నుంచి నార్మల్ అయిపోవాలి, దాని నుంచి మళ్ళీ మీ రిలేషన్ అనేది మామూలుగా అవ్వాలని చూస్తున్నారు, ఇంతకు ముందులాగా అవ్వాలని చూస్తున్నారండి. ఎక్కడా కూడా డ్రాప్ అవ్వాలి, మిమ్మల్ని వదిలేసుకోవాలి అని అయితే లేదు. ఇక్కడ థర్డ్ పార్టీ కనిపిస్తున్నారు. మేబీ ఈ పర్సన్ ఏంటంటే కొంతమంది థర్డ్ పార్టీని కూడా వదలలేరేమో మేబీ, ఎందుకంటే థర్డ్ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీ అయ్యి ఉండొచ్చు అండి, ఫ్యామిలీ పేరెంట్స్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే రొమాంటిక్ థర్డ్ పర్సన్ అయ్యి ఉండొచ్చు, ఏదైనా అయ్యి ఉండొచ్చు. సో ఎందుకంటే వాళ్ళు అక్కడ వదలలేనివి ఏవో కొన్ని ఉండి ఉండొచ్చండి. సో దానివల్ల ఏమనుకుంటున్నారంటే ఫ్యామిలీ అయినా మీరైనా, థర్డ్ పర్సన్ అయినా మీరైనా ఎవరిని వదలకూడదని కొంతమంది అయితే అనుకుంటున్నారు. ఇద్దరిని మేనేజ్ చేసుకోవాలి, ఫ్యామిలీని మేనేజ్ చేసుకోవాలి, ఫ్యామిలీ వద్దని నేను నా పర్సన్ని వదలలేను, థర్డ్ పర్సన్ వద్దని నేను నా పర్సన్ని వదలలేను, ఆ సిచ్యువేషన్స్ వల్ల కూడా నేను నా పర్సన్ని వదలలేను అయితే అనుకుంటున్నారండి. ఇక్కడ ఏంటంటే అవతల వాళ్ళని కూడా కట్ ఆఫ్ చేసుకోవాలని అయితే ప్రజెంట్ అయితే లేదు ఈ కార్డు ప్రకారం. ఏదో ఒక రకంగా ఇద్దరిని మేనేజ్ చేసుకోవాలని అయితే ఆలోచిస్తున్నారండి. ఫ్యామిలీని కానీ మిమ్మల్ని ఎవరైతే వాళ్ళని వద్దు అని వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారో వాళ్ళ మాటలైతే వీళ్ళు వినాలనుకోవట్లేదండి. వాళ్ళ లైఫ్లోకి మిమ్మల్ని కూడా ఇన్వైట్ చేయాలనుకుంటున్నారు, మీతో కూడా కలిసి ఉండాలనుకుంటున్నారు. ఎందుకంటే ఇక్కడ deep connection, queen of cups, ఇక్కడ మీ ప్రేమని వాళ్ళకి చాలా బాగా చూపించారు. అంత ప్రేమను చూపించిన మిమ్మల్ని వదులుకునే ప్రసక్తే లేదు, ఓకేనా? సో ఎందుకంటే ఇక్కడ మీరు అంత ప్రేమ, అంత కేరింగ్ అనేది వాళ్ళకి చూపించారండి. మీలాంటి ఒక స్వచ్ఛమైన ప్రేమ, డైమండ్ లాగా ఉండే మీరు అంత ప్రేమని వాళ్ళు ఈ ప్రపంచంలో ఎక్కడా కూడా వెతకలేరు, చూడలేరు. ఏది ఒక పర్సన్ నుంచి ఏది ఆశించకుండా ప్రేమించే వాళ్ళు దొరకటం ఈ జనరేషన్లో చాలా గొప్ప. అది మీ పర్సన్కి మీ నుంచి అర్థమవుతుంది. ఏది ఆశించకుండా, అవసరమైతే మీరే ఇస్తారు, ఒకవేళ తీసుకున్నా కూడా అది ఎంతో అవసరమైతేనే. మ్యాక్సిమం ఏంటి అంటే ఇక్కడ ఈక్వల్ గివ్ అండ్ టేక్ కూడా కొంతమందిలో కనిపిస్తుంది. మీరు మీ పర్సన్కి ఇవ్వడం, మీ పర్సన్ మీకు ఇవ్వడం. ఇంకోటి ఏంటంటే క్వీన్ ఆఫ్ కప్స్, మీ పర్సన్కే మీరు ధారాళంగా ఇవ్వడం, ఏదైనా సరే, ప్రేమైనా సరే, మనీ అయినా సరే, ఏదైనా సరే ధారాళంగా ఇవ్వడం, ప్రేమగా మాట్లాడటం, ప్రేమగా దగ్గరికి తీసుకోవడం, ఆ పర్సన్ ఎన్నిసార్లు మిస్టేక్ చేసినా క్షమించుకొని దగ్గరికి తీసుకోవడం. సో ఇంత బాగా కనెక్ట్ అయిపోయిన మీకు ఈ పర్సన్ దూరం కాలేకపోతున్నారు. ఎవరో థర్డ్ పర్సన్ చెప్పారని, ఎవరో ఫ్యామిలీ మెంబర్స్ చెప్పారని సో వీళ్ళు మీకు దూరం అవ్వలేరండి. ఎందుకంటే మీ మధ్య ఉన్న కనెక్షన్ ఉంది కదా, సో అది మిమ్మల్ని మర్చిపోనివ్వదు. ఇది డివైన్ బంధం. సో ఏంటంటే మిమ్మల్ని అంత తేలిగ్గా వాళ్ళు మర్చిపోలేరు. చూసారు కదా లవర్స్ అంటే ఎలా ఉంటుందో, బాగా the lovers కార్డే బాగా ఇంటిమెన్సీ, చాలా ఒకరి మీద ఒకరికి డీప్ కనెక్షన్ అనమాట. సో అది ఎంతమంది ఉన్నా సరే మన ప్రేమ, మనం ఆ యొక్క ఎఫెక్షన్, అదొక అనుభూతి ఒకరి మీదే కలుగుతుంది, అందరి మీద రాదు అది. సో అందరి మీద వస్తే అది ప్రేమే కాదు. ఎంతమంది ఉన్నా సరే ఒకరి మీద సంథింగ్ స్పెషల్ అనేది ఉంటుంది. సో అది మీకు మీ పర్సన్కి అది మీ మీద ఉంది. సో డెఫినెట్లీ ఈ పర్సన్ అందుకే మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారండి. ఈ పర్సన్కి మీరు చాలా ప్రేమనైతే కుమ్మరించేశారు, చాలా ప్రేమను చూపించారు. ఈ పర్సన్ ఏంటంటే ఎంత వెతికినా సరే మీలాంటి వాళ్ళని ఈ పర్సన్ అయితే చూడరండి. డెఫినెట్లీ వాళ్ళకి అది తెలుసు. ఎక్కడ చూసినా కూడా మీలాంటి వాళ్ళని అయితే ఈ పర్సన్ చూడరు. ఎందుకంటే అంత బాగా క్వీన్ ఆఫ్ కప్స్ మీ గురించి అయితే ఈ పర్సన్ మీతో చెప్పినా చెప్పకపోయినా సరే మీరు వాళ్ళకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారని, మీరు వాళ్ళకి బాగా కనెక్ట్ అయిపోయారని, మీకు వాళ్ళంటే చాలా ఇష్టమని ఈ పర్సన్ చాలా తెలుసండి వీళ్ళకి. వీళ్ళు బాగా మిమ్మల్ని అబ్జర్వ్ అనేది చేశారు. మీకు వాళ్ళంటే ఎంత ఇష్టమో ఈ పర్సన్కి తెలుసండి. సో తెలిసే ఈ పర్సన్ ఏంటంటే ఒక్కోసారి మిమ్మల్ని ఇగ్నోర్ చేసిన, యాటిట్యూడ్ చూపించినా మళ్ళీ తిరిగి మీరు వస్తారు. ఎందుకంటే మీకు అంత ప్రేమ ఉంది కదా, సో మీరు ఎక్కడికి పోరు అనే ధీమా కూడా ఈ పర్సన్కి ఉండి ఉండొచ్చండి. ధీమా ఉంటే కనుక the emperor వస్తుంది. సో ఏదైనా ఈ పర్సన్కి మీరంటే ఇష్టం ఉందండి. సో ఆ ఇష్టం వల్లే so attitude, king of sword కూడా అదే. సో ఏంటంటే ఈ పర్సన్కి కొంత యాటిట్యూడ్ ఉంది, కొంత యాటిట్యూడ్ కనిపిస్తూ ఉంది, ఈగో కనిపిస్తూ ఉంది. బట్ ఈ పర్సన్ ఏంటంటే ఈగో ఉన్న యాటిట్యూడ్ ఉన్న ఒకటి చెప్పాలంటే ఈ పర్సన్కి మీ మీద హానెస్ట్ ఫీలింగ్సే ఉన్నాయండి. వాళ్ళకి ఈగో ఉండనియండి, యాటిట్యూడ్ ఉండనియండి, ఆ ఈగో యాటిట్యూడ్ కూడా ఏంటంటే మీరే దిగొస్తారు అని. సో ఈ పర్సన్కి ఏంటంటే చాలా ఎలోన్గా ఫీల్ అవుతున్నారు మీరు లేకపోవడం వల్ల. ఇంకోటి ఏంటంటే ఈ పర్సన్కి ఇప్పుడు తను చేసిన మిస్టేక్స్ ఏమన్నా ఉండి ఉంటే కనుక ఆ మిస్టేక్స్ అనేవి ఈ పర్సన్కి గుర్తొస్తున్నాయండి. డెఫినెట్లీగా ఆ మిస్టేక్స్ అనేవి ఈ పర్సన్కి గుర్తొస్తున్నాయి. మీతో సక్సెస్ని చూడాలనుకుంటున్నారు, రీయూనియన్ చూడాలనుకుంటున్నారు. ఈ పర్సన్ మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, సక్సెస్ కావాలండి. మీ రిలేషన్ ఎండ్ అయిపోవడం వాళ్ళకి ఇష్టం లేదు. కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మీ మధ్య గ్యాప్ వచ్చింది. సో ఈ గ్యాప్ కారణంగా ఈ పర్సన్ మీకు డెఫినెట్లీగా దూరం అయిపోవాలి, ఇంకా ఈ రిలేషన్ నాకు వద్దు అని ఈ పర్సన్ అనుకోవట్లేదు. సో ఈ పర్సన్ ఏంటంటే ఈ రిలేషన్ సక్సెస్ కావాలి అని అయితే అనుకుంటున్నారు. సో మీరేమనుకుంటున్నారో చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్, సారీ మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు. సో ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుందండి మీకు. మీరు కూడా చాలా ఎలోన్గా ఫీల్ అవుతున్నారు. మీ పర్సన్ చూపించే ఈగో యాటిట్యూడ్ మీకు నచ్చట్లేదు. సో దానివల్ల మీరు చాలా హర్ట్ అయ్యారండి. ఎందుకంటే ఈ రిలేషన్ని సక్సెస్ చేయాలని మీకు కూడా ఉంది, మీ పర్సన్కి కూడా ఉంది, మీకు కూడా ఉంది. బట్ ఏంటంటే మీ పర్సన్ ఇక్కడ ఈగో యాటిట్యూడ్ చూపిస్తూ ఉంటే మీరు తట్టుకోలేకపోతున్నారు. ఓకేనా? సో ఇక్కడ ఎదురు చూస్తున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ మిమ్మల్ని ఘోరంగా మాటలు అనుండొచ్చు. వాళ్ళకి సపోర్ట్గా ఉండి మిమ్మల్ని అవాయిడ్ చేసి వాళ్ళ మాటలకి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి మిమ్మల్ని మాటలు అనుండొచ్చండి ఇక్కడ. సో ఇక్కడ మీరు ఏంటంటే మీ పర్సన్తో మాట్లాడాలనుకుంటున్నారు, మాట్లాడాలి. ఇప్పుడు కాల్ కోసం వెయిట్ చేస్తున్నారు. Because మీకు కాల్ చేస్తున్న ఈ పర్సన్ కట్ చేయడము, కాల్ చేస్తున్న ఈ పర్సన్ ఏంటంటే కొంతమందిని బ్లాక్ చేయడము, మాట్లాడకుండా ఉండడము, వేరే వేరే నెంబర్తో చేస్తున్న బ్లాక్ చేయడము, కాల్కి సరిగా రెస్పాండ్ ఇవ్వడము, సరిగా మాట్లాడకపోవడము. సో దానివల్ల ఏంటంటే మీకు ఫస్ట్ ఈ పర్సన్తో మాట్లాడాలనిపిస్తుందండి. ఏదైనా సరే క్లియర్ చేసుకోవాలి. సో కాల్ మెసేజ్ కోసం చాలా వెయిట్ చేస్తున్నారు మీరు. ఈ పర్సన్తో మాట్లాడాలనుకుంటున్నారు, ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటున్నారు. సో బాగా మేనిఫెస్ట్ చేస్తున్నారండి ఈ పర్సన్ గురించి. సో ఈ రిలేషన్ని మీకు కూడా సక్సెస్ చేయాలనే ఉంది. సో ఎంత బాధ ఉన్నప్పటికీ కూడా, because ఇక్కడ అన్మ్యారీడ్ వాళ్ళు ఉన్నారు. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్కి మీరు మనీ కూడా హెల్ప్ చేసి ఉండొచ్చండి పాస్ట్లో, రీసెంట్గా పాస్ట్లో కూడా అయ్యి ఉండొచ్చు. ఇక్కడ మనీ గురించి కూడా కొంతమంది చూస్తున్న వ్యూవర్స్లో మనీ గురించి కూడా కొంత ఎర్నింగ్లో ఎర్న్ చేయాలనుకుంటున్నారు, జాబ్ లాంటివి చూసుకుంటున్నారు మనీ గురించి. సో ఇక్కడ అన్మ్యారీడ్ వాళ్ళైతే మీ పర్సన్కి మీకు మ్యారేజ్ జరగకుండా క్యాస్ట్ అనేది అడ్డొస్తుంది. మీ ఫ్యామిలీస్ అనేవి వాళ్ళ ఫ్యామిలీ కానీ మీ ఫ్యామిలీ కానీ ఒప్పుకోవట్లేదండి మీ మ్యారేజ్కి. సో మ్యారీడ్ వాళ్ళైతే సో పెద్దవాళ్ళు మాట్లాడటం కానీ, మీకు ఏదైనా గొడవలు జరిగితే పెద్దవాళ్ళ సమక్షంలో మాట్లాడటం కానీ అవి కూడా జరుగుతున్నాయండి ఇక్కడ. ఓకేనా? కోర్టు కేసులు కానీ పోలీస్ కేసులు కానీ అవి కూడా జరుగుతున్నాయి. సో అన్మ్యారీడ్ అయినా మ్యారీడ్ అయినా ఇద్దరు కూడా మీ పర్సన్తో ఏ రిలేషన్ అయినా సరే మీ పర్సన్తో మీరు లైఫ్ లాంగ్ ఉండాలని అనుకుంటున్నారు. ఇక్కడ కొంతమందిది ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అండి. ఓకేనా? On and off situation. So మీకు ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఉన్నాయండి ఈ రిలేషన్లో, మీకు ట్రస్ట్ ఇష్యూస్ కూడా కనిపిస్తున్నాయి. అంటే మీ పర్సన్ని మీరు నమ్మలేకపోతున్నారు. ఎందుకంటే ప్రతిసారి కూడా ఈ పర్సన్ ఇదే చేస్తున్నారండి, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్. అంటే వెళ్ళటం రావడం, వెళ్ళటం రావటం, అంటే బాగుంటారు, మళ్ళీ తర్వాత ఏంటంటే ఎవరో తెలియనట్టుగా మాట్లాడటం, ఎవరో తెలియనట్టుగా బిహేవ్ చేయడము, మళ్ళీ మిమ్మల్ని మీరు ఏ మిస్టేక్ అయితే క్షమించి మళ్ళీ మీ లైఫ్లోకి రాణిస్తారో మళ్ళీ అదే మిస్టేక్ వీళ్ళు చేయడం. సో అలా చేసి చేసి మిమ్మల్ని చాలాసార్లు వీళ్ళు బాధ పెట్టారండి. వెళ్ళిపోవడం రావడం, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్. ప్రతిసారి కూడా ఏంటంటే వాళ్ళు ఆ మిస్టేక్స్ అనేవి మీరు క్షమించడమే మీ పని, వాళ్ళు చేయడము, మళ్ళీ మీ దగ్గరికి రావడము, మళ్ళీ మీరు క్షమించేసేయడం, ఇదే రొటీన్ అవుతుందండి. సో ఇది పడి పడి మీకు చాలా అంటే చాలాసార్లు కూడా ఇదే బాధని మీరు ఫేస్ చేశారు ఈ పర్సన్ నుంచి. సో ఓవరాల్గా చెప్పాలి అంటే కొంతమందికి మీ పర్సన్స్ మీద నమ్మకం కూడా లేదు. అంటే ఈ పర్సన్ ఇలాగే బిహేవ్ చేస్తూ ఉంటారు, ఇంక ఈ పర్సన్ ఇంతే మారరు అని. సో ఎంత మారినా మారకపోయినా ఆ person on and off situation అయినా ఏదైనా సరే మీరు ఆ పర్సన్ని యాక్సెప్ట్ చేయడానికైతే ఇక్కడ రెడీగా కనిపిస్తున్నారు కొంతమంది. సో ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్ మీద అట్రాక్షన్ ఏది ఉందో, ఇష్టం ఏది ఉందో సో అలాగే ఉందండి. సిక్స్ ఆఫ్ వాటికి క్లారిఫై. సో ఇక్కడ మీరు మూవ్ ఆన్ అయిపోవాలని ఏం లేదు, ఇంకా న్యూ బిగినింగ్ కావాలనుకుంటున్నారు. అంటే మీ పర్సన్ మీద ఇష్యూస్ ఉన్నా సరే, అంటే ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నా, ఈ పర్సన్ మిమ్మల్ని బాధ పెట్టినా ఎందుకు ఓర్చుకుంటున్నారు అంటే మీ పర్సన్ అంటే మీకు అంత ప్రేమ, దానివల్ల ఈ పెయిన్ ఏదైతే ఉందో దాన్ని మీరు ఏం ఫీల్ అవుతున్నారంటే ఎంత పెయిన్ ఉన్నా సరే దాన్ని తట్టుకుంటున్నారు, ఈ పర్సన్ కోసం భరిస్తున్నారు. ఒకటి చెప్పాలంటే భరిస్తున్నారండి. ఈ పర్సన్ అంటే మీకు ఇష్టం ఉండటం వల్ల, అంటే ఒకటి ఈ పర్సన్ని మీరు భరించడానికి రీజన్ ఏంటి అంటే ఈ పర్సన్ మీద ఎక్కువగా ఎమోషనల్గా డిపెండ్ అవడం అండి. అంటే ఈ పర్సన్ మాట్లాడకపోయినా ఏడవడము, ఎమోషనల్గా ఈ పర్సన్కి మీరు కనెక్ట్ అయిపోయారు బాగా. సో దానివల్ల ఏంటంటే ఈ పర్సన్ లేకుండా మీరు ఉండలేకపోవడం, దానివల్ల ఏంటంటే ఈ పర్సన్ని మిస్టేక్ చేసినా క్షమించడం, మళ్ళీ మీ దగ్గరికి తీసుకోవడం, మళ్ళీ ఎప్పట్లాగే మళ్ళీ న్యూ బిగినింగ్ కోరుకోవడం. సో అలా అయితే కనిపిస్తుందండి మీ ఎనర్జీ. ఇంకా ఏంటంటే ఈ పర్సన్ కావాలి, న్యూ బిగినింగ్ జరగాలి, మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి. సో ఈ పర్సన్ మీద చాలా ప్రేమ ఉంది, చాలా పేషన్ ఉంది. సో ఇంకా మీ లైఫ్లోకి రావాలని బాగా ఏడుస్తున్న వాళ్ళు కూడా ఇక్కడ కనిపిస్తున్నారండి. మీ పర్సన్ కోసం రెమెడీస్ తీసుకుంటున్న వాళ్ళు, tarot రీడింగ్స్ తీసుకుంటున్న వాళ్ళు, సో ఇంకా చాలామంది కనిపిస్తూ ఉన్నారు. అంటే బాగా ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయిన వాళ్ళు, మీ పర్సన్ మిమ్మల్ని ఎంత బాధ పెట్టినా సరే మళ్ళీ అదే అంతే ప్రేమని మళ్ళీ తిరిగి చూపించగలుగుతున్నారు ఇక్కడ. సో ఇక్కడ మీ పర్సన్కి మీరు మనీ పరంగా కూడా హెల్ప్ చేశారండి. సో ఈ పర్సన్కి మీరు కమిట్మెంట్ ఇవ్వడానికి మీకు అభ్యంతరం ఏది లేదు. సో ఈ పర్సన్ విషయంలో పాస్ట్లో కొంత కోపంతో మీరు గొడవ ఆడుకొని ఉండినట్టుగా కనిపిస్తుంది ఇక్కడ. సో అయినా కూడా ఏంటి అంటే ఎంత గొడవ ఆడుకున్నా చేసినా కూడా మళ్ళీ ఆ కోపం అనేది మళ్ళీ పోవడం అంటే టెంపర్ అండి. పాస్ట్లో మీరు ఏంటంటే కొంత కోపపడి ఈ పర్సన్ ఏదైనా అనుండొచ్చు, కోపంలో మీరు ఏదైనా అనుండొచ్చు. ఇప్పుడు కూడా ఈ పర్సన్ మీద కొంత కోపం ఉండి ఉంటుందండి. ఉన్నా కూడా ఏంటంటే ఈ పర్సన్ ఫాస్ట్గా మీ లైఫ్లోకి రావాలి, మళ్ళీ ఏంటంటే న్యూ బిగినింగ్ కావాలి. ఈ పర్సన్ మీద ఉన్న కోపం కానీ బాధ కానీ అంతా ఏంటి అంటే అది టెంపరీనే. ఈ పర్సన్ మీద ఉండే కోపం టెంపరీనే. బట్ ఎందుకంటే ఎక్కువ ప్రేమ ఉండటం వల్ల ఈ పర్సన్ మీరు ద్వేషించలేరు, వద్దనుకోలేరు. ఎందుకంటే మీకు ఆ పర్సన్ మీద ఉన్న ప్రేమ అలాంటిది. సో ఇక మీ పర్సన్ ఏమనుకుంటున్నారో చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ ఒక పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏమనుకుంటున్నారు, వాళ్ళకి జెన్యున్ లవ్ ఉందా లేదా? సో ఈ పర్సన్కి లవ్ అయితే జెన్యున్గానే కనిపిస్తుందండి. సో కాకపోతే కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఈ పర్సన్కి ఏంటంటే మెచ్యూరిటీ అనేది లేదు. సో దానివల్లే వచ్చే ప్రాబ్లమ్స్. ఎక్స్ట్రా రిలేషన్ అయితే ఒకళ్ళు మ్యారీడ్, ఒకళ్ళు అన్మ్యారీడ్. సో ఇక్కడ ఏంటంటే మెచ్యూరిటీ లేదు. అవతల ఇప్పుడు వీళ్ళు ఫోన్ మీరు ఫోన్ చేసినప్పుడు వీళ్ళు లిఫ్ట్ చేయలేదు అనుకోండి. సో మళ్ళీ మా తర్వాత చెప్పడం కానీ మీరు ఎక్కడ హర్ట్ అవుతారో అన్నది వీళ్ళు తెలుసుకోలేకపోవడం అండి.
సరిగా రెస్పాన్స్ ఇవ్వకపోవడం, మీకు వాళ్ళకి ఇష్టమైనప్పుడు రావడం వెళ్ళడము, మీరు హర్ట్ అవుతారు అని వీళ్ళకి అంతగా అర్థం చేసుకోలేరన్నమాట. ఇంతకాలం రిలేషన్లో కూడా మీరు ఎప్పుడు హర్ట్ అవుతారు ఏంది అనేది వాళ్ళు తెలుసుకోలేకపోవడం, అది మీరు ఎన్నిసార్లు వీళ్ళకి చెప్పినా కూడా వీళ్ళు అర్థం చేసుకోలేకపోవడం, అంటే మెచ్యూరిటీ అనేది రావట్లేదండి వీళ్ళకి. ఓకేనా? అంటే మనిషి పెరిగారు కానీ బ్రెయిన్ పెరగలేదని అర్థం, అంటే మెచ్యూరిటీ అనేది రావట్లేదు వీళ్ళకి. సో ఎప్పుడు కూడా అంటే ఆ చేస్తాలే ఏముంది అని అనుకుంటున్నారు, కానీ మీరు ఇక్కడ ఎమోషనల్గా వాళ్ళు మాట్లాడకపోతే మీరు ఇక్కడ ఎమోషనల్గా ఎంత సఫర్ అవుతున్నారు అనేది, వాళ్ళు ఇక్కడ మీరు ఎంత వెయిట్ చేస్తున్నారు అనేది వీళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళకి అంత మెచ్యూరిటీ లెవెల్ అనేది లేదు కాబట్టి. సో మళ్ళీ అనుకుంటున్నారు ప్రపోజ్ చేయాలని, వీళ్ళకున్న యాటిట్యూడ్ తగ్గించుకోరు, ఈగో తగ్గించుకోరు, బట్ మళ్ళీ మీకు ప్రపోజ్ అయితే చేయాలనుకుంటున్నారు. ఒకటండి, వీళ్ళు ఎప్పుడు రావాలనుకుంటే మీ లైఫ్లోకి అప్పుడు వచ్చేస్తారు. ఎందుకంటే ఇక్కడ మీరు ఎప్పుడు వచ్చినా కూడా యాక్సెప్ట్ చేయడానికి మీరు రెడీగా ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఆ భయం ఏమీ లేదు. ఏస్ ఆఫ్ కప్స్, వాళ్ళకి మీరు మనీ కూడా హెల్ప్ చేసి ఉండొచ్చండి, వాళ్ళు మనీ కూడా అడుగుతారు మిమ్మల్ని. Because ఎందుకంటే మీరు ఇక్కడ వాళ్ళకి ఏదైనా ఇస్తారు, వాళ్ళ కోసం ఏవైనా చేస్తారు. సో దానివల్ల ఏంటి అంటే సో వాళ్ళకి మీ దగ్గర అన్ని కంఫర్ట్స్ దొరుకుతాయి అండి, ఫిజికల్గా కానీ ఎమోషనల్గా కానీ అన్నీ దొరుకుతాయి. సో వాళ్ళకి మీరంటే ఇష్టం. సో ఆ ఇష్టం వల్ల ఏంటంటే మీ దగ్గర అన్నీ దొరుకుతాయి వాళ్ళకి, మీ దగ్గర ఆ కంఫర్టబుల్గా మీతో ఉండొచ్చు, మీతో ఉంటే వాళ్ళకి బాగుంటుంది. సో ఇప్పుడిప్పుడే హీల్ అవుతున్నారు. మీ మీద ఏదైనా కోపం ఉన్నా, లేకపోతే వాళ్ళకి మీ మీద ఏమన్నా కోపం ఉన్నా, మీరు ఏదన్నా వాళ్ళని అవాయిడ్ చేస్తున్నా, వాళ్ళు మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నా, ఇప్పుడు మీ ఇద్దరి మధ్య జరిగిన గొడవలు ఏదైనా పాస్ట్లో ఉండుంటే కనుక ఇప్పుడిప్పుడే హీల్ అవుతున్నారండి, స్ట్రెంత్ తెచ్చుకున్నారు. ఓకేనా? వీళ్ళు ఏంటంటే వేరే వాళ్ళ కంట్రోల్లో ఉన్నారండి, కొంతమంది వేరే వాళ్ళ కంట్రోల్లో ఉన్నారు, లేకపోతే కొన్ని సిచ్యువేషన్ వల్ల వీళ్ళకి ఏంటంటే మీ దగ్గరికి రావాలంటే కొంత భయం ఉంటుంది వీళ్ళకి. బట్ ఏంటి అంటే ఇప్పుడిప్పుడే ఏంటంటే వాళ్ళలో కొంచెం డేర్ వస్తుందండి, మీకోసం నిలబడాలి అనుకుంటున్నారు. ఇప్పుడిప్పుడే వాళ్ళ ఫ్యూచర్లో మీకోసం నిలబడే ఛాన్స్ కూడా వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే ఈ పర్సన్లో ప్రేమ అనేది ఉంది, ఆల్రెడీ ఉంది. సో అది ఫ్యూచర్లో వాళ్ళు చూపించే అవకాశం ఉంటుందండి. ఒకవేళ ఇప్పుడు చూపించబోయినా ఫ్యూచర్లో వాళ్ళు చూపించే అవకాశం అనేది డెఫినెట్గా ఉంటుంది. ఎందుకంటే చూసారు కదా ఇక్కడ, సో వేరే వాళ్ళ కంట్రోల్లో సిచ్యువేషన్స్కి పోరాడలేక కొంతమంది డ్రాప్ అయి ఉండొచ్చు మీ రిలేషన్లో. బట్ తర్వాత ఏంటంటే కొంత ధైర్యం అనేది తెచ్చుకుంటారు, హీల్ అనేది అవుతారు. ఆటోమేటిక్గా ఫ్యూచర్లో వీళ్ళు మీకోసం నిలబడే ఛాన్స్ అయితే కనిపిస్తుందండి ఇక్కడ డెఫినెట్లీ. సో వీళ్ళు వేరే వాళ్ళ కంట్రోల్లో ఉంటారు, కానీ వీళ్ళు మాత్రం మిమ్మల్ని బాగా కంట్రోల్ చేస్తారు.
సో మిమ్మల్ని చాలా హార్ట్ బ్రేక్ చేశారండి వీళ్ళు, మౌనంతో హార్ట్ బ్రేక్ చేశారు. ఇక్కడ మీ పర్సన్ సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు మీకు కొంతమంది. ఆ సైలెంట్ ట్రీట్మెంట్ వల్ల మిమ్మల్ని వీళ్ళు చాలా బాధ పెట్టారు. ఏదైతే మీకు ఈ సపరేషన్ ఉందో ఈ సపరేషన్ వల్ల మీ పర్సన్ బాధపడ్డారు, మీరు బాధపడ్డారు. సో హార్ట్ బ్రేక్ అయితే కనిపిస్తుందండి. కొన్ని గొడవలు జరిగాయి, కొన్ని మనస్పర్ధలు వచ్చాయి. అది థర్డ్ పర్సన్ కానీ, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కానీ, లేదా నార్మల్ సిచ్యువేషన్ కానీ. సో మీ పర్సన్ ఏంటంటే మీ దగ్గర ఏదైనా దాచి కూడా ఉండి అది మీకు చెప్పకుండా ఉండి ఉండొచ్చు, మీరు ఎంత అడిగినా సరే. ఈ పర్సన్ ఏంటంటే అన్ని మనసులోనే పెట్టుకొని పెద్దగా మాట్లాడే వ్యక్తి కాదనమాట, ఇంట్రోవెట్ టైపు. సో వాళ్ళు సైలెన్స్ ట్రీట్మెంట్ కూడా మీకు ఇస్తా ఉండి కూడా ఉండొచ్చు. బట్ ఈ పర్సన్ ఏంటంటే వాళ్ళకి అర్థమవుతుంది మిమ్మల్ని ఎంత హర్ట్ చేశారు, వాళ్ళు ఎంత హర్ట్ అవుతున్నారు అని. సో ఫైనల్గా ఈ పర్సన్కి ప్రేమ అయితే ఉందండి. కొంచెం ఫైనాన్షియల్ పరంగా కూడా ఈ పర్సన్ లాస్ట్లో ఉన్నట్టున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు మిమ్మల్ని ఏదైనా అనుంటే కనుక. సో హెల్త్ ఇష్యూస్ కూడా కనిపిస్తూ ఉన్నాయి, హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నాయి ఈ పర్సన్కి. సో డిప్రెషన్ కనిపిస్తుంది, సాడ్ కనిపిస్తుంది. సో టోటల్లీ ఏంటంటే ఈ పర్సన్కి మీ మీద పాజిటివ్ ఫీలింగ్స్ అనేవి వస్తున్నాయి. అండ్ వీళ్ళు ఉండలేకపోతున్నారు మీకు దూరంగా. సో డెఫినెట్లీ ఈ పర్సన్ ఏంటంటే రావాలని అయితే అనుకుంటున్నారు, ఎందుకంటే ఇక్కడ మీరు బాగా గుర్తొస్తున్నారు. ఇక్కడ ప్రెగ్నెన్సీ వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. సో ఈ పర్సన్ అయితే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారండి. సో ఖచ్చితంగా మీ మీద పాజిటివ్ ఫీలింగ్స్ అయితే కలుగుతున్నాయి వీళ్ళకి. న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, ఎందుకంటే మీరు లేకపోతే వాళ్ళు హ్యాపీగా అయితే ఉండలేకపోతున్నారు. వాళ్ళకి ఇక్కడ ఓవరాల్గా చెప్పాలి అంటే ఏంటంటే వాళ్ళ మిస్టేక్స్ని వాళ్ళు అర్థం చేసుకున్నారు, వాళ్ళ మిస్టేక్స్ని వాళ్ళకి అర్థమైనాయి, రియలైజ్ అయ్యారు. సో దానివల్ల ఏంటంటే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీకు దూరంగా ఉండటం వల్ల వాళ్ళు హ్యాపీగా లేరు. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నారు. తీసుకుంటున్నారో లేదో కూడా చూద్దాం. యూనివర్స్ ఫ్యూచర్లో మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్తో రీయూనియన్ అవుతుందా లేదా, రీయూనియన్ అవుతుందా లేదా. సో ఖచ్చితంగా మీరు మీ పర్సన్ బయటికి వెళ్ళేది కనిపిస్తుందండి. ఇక్కడ ఏదైతే స్టక్ అయిపోయిందో చూడు, స్టక్ ఎనర్జీ బాగా కనిపిస్తుందండి కొన్ని మంత్స్ కానీ వీక్స్ కానీ. సో ఎవరైతే దూరంగా ఉన్నారో మీ అందరికీ కూడా ఏంటంటే గుడ్ న్యూస్ అండి. ఎవరైతే సపరేషన్లో ఉన్నారో, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో, బాటమ్ ఆఫ్ the day కూడా 3 of wheel of fortune వచ్చింది. సో ఎవరి రిలేషన్ అయితే ఎండ్ అయిపోయిందో, సో ఎవరి రిలేషన్ అయితే సపరేషన్లో ఉన్నారో ఇప్పుడు మీరందరూ కూడా ఏంటంటే అందరికీ రీయూనియన్ అనేది చాలా మందికి అవ్వబోతుందండి. ఓకేనా? ఎవరైతే పేషెన్స్గా ఎదురు చూస్తున్నారో సో మీ అందరికీ హ్యాపీనెస్ అనేది కమింగ్ డేస్లో రాబోతుంది. అది ఈ ఏప్రిల్ మంత్లో చాలా మందికి రీయూనియన్ అవుతుంది. ఒకవేళ ఏప్రిల్ అవ్వకపోతే కనుక నెక్స్ట్ మంత్లో కానీ ఆ తర్వాత కానీ అవ్వుండొచ్చు. ఎనర్జీ స్లో అయితే ఏం చేయలేమండి, ఎందుకంటే మీ పర్సన్ ఫాస్ట్గా ఉండాలి. కొంతమంది స్లోగా ఉంటారు, అలాంటి వాళ్ళకి లేట్ అవుతుంది. ఇప్పుడు నేను మార్చిలో అవుతుంది అన్నాను, చాలామందికి మార్చిలో అయింది. ఇంతకుముందు జనవరి ఫిబ్రవరి అని చెప్పాను, అప్పుడు కూడా అయింది. ఇప్పుడు మార్చ్ అని చెప్పాను, మార్చిలో కూడా అయ్యింది. నాకు మెసేజ్లు చేసే వాళ్ళు కూడా, చేసిన వాళ్ళు కూడా ఉన్నారు, రీడింగ్ తీసుకున్న వాళ్ళు. సో మార్చిలో కూడా అయిన వాళ్ళు కొంతమందికి అవ్వలేదు, అది వాళ్ళ పర్సన్ స్లో ఎనర్జీ అండి, ఏం చేయలేము. బట్ ఇక్కడ నెక్స్ట్ ఈ మంత్లో ఏప్రిల్ అవుతుంది, లేదా కొంచెం లేట్ అయితే ఆ తర్వాత అయినా అవ్వచ్చు, అవుతుంది. సో ఏంటంటే ఇక్కడ ఎవరి రిలేషన్ అయితే స్టక్ అయిపోయిందో, ఎవరి రిలేషన్ అయితే ఆగిపోయిందో, ఇప్పుడు సరిగా సఖ్యత అయితే లేదో, సో వాళ్ళందరికీ కూడా కమింగ్ డేస్లో హ్యాపీనెస్ అనేది రాబోతుందండి. ఇక్కడ మీ పర్సన్ని మీరు క్షమించడము, మీ పర్సన్ని మిమ్మల్ని క్షమించడము, మళ్ళీ ఒకరి తప్పుల్ని ఒకరు తెలుసుకొని దగ్గర అవ్వడము, మళ్ళీ బయట ఒక ట్రిప్ అనేది కనిపిస్తుంది, మీరు మీ పర్సన్ మళ్ళీ కలవడము, ఓకేనా. మళ్ళీ మీకు రీయూనియన్ అనేది జరగడము, మీ లైఫ్లోకి హ్యాపీనెస్ అనేది రావడము, అంటే రీయూనియన్ అనేది జరుగుతుంది. మీరు మీ పర్సన్ కలుస్తారు, సో హ్యాపీగా ఎంజాయ్ అనేది చేస్తారు, హ్యాపీనెస్ అనేది రాబోతుంది, ఓకేనా. సో క్లైమ్ చేసుకోండి. ఏంజల్స్ మీకు ఇచ్చే గైడెన్స్ అండ్ మీ పర్సన్ మీకు ఇచ్చే మెసేజెస్ కూడా చూద్దాం, ఏ మెసేజ్ ఇస్తున్నారో. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్కి ఇచ్చే మెసేజెస్ ఏంటి? సో రీయూనియన్ అవుతుందండి, నో టెన్షన్. సో చూడండి, ఇక్కడ ఇది మీ ఎనర్జీ కానీ మీ పర్సన్ ఎనర్జీ కానీ అయి ఉండొచ్చు. Life is too short to wait, dying to meet you. కలవాలని చాలా పరితపిస్తున్నారండి. మీ పర్సన్ కూడా కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఆగుండొచ్చు, కానీ మీ దగ్గరికి రావాలనుకున్నారు. చూడండి, ఇక్కడ అపాలజీ చెప్తున్నారు. Give me one last chance, I want to sort it out. ఇక్కడ ఒక్క ఛాన్స్ ఇవ్వమని అడుగుతున్నారు మీ పర్సన్. సో ఇస్తారో లేదో అది మీ ఇష్టం, ఎందుకంటే మీ పర్సన్ వస్తారండి. I will not explain myself, I know I am right. ఇక్కడ ఏంటంటే నాదేం తప్పు లేదు అని ఇక్కడ ఇందాక కూడా కార్డులో కూడా వచ్చింది, నాదేం తప్పు లేదనే మీ పర్సన్ ఇప్పటికీ అంటారండి. వాళ్ళ మిస్టేక్ ఉన్నా సరే వాళ్ళు ఒప్పుకునే పర్సన్ అయితే కాదు. సో I am ఇక్కడ ఏమంటున్నారంటే బ్యూటీ బట్ not serious. ఇక్కడ కొంతమంది అట్రాక్షన్లో ఉండి ఉండొచ్చు, అంటే సీరియస్గా తీసుకోకపోవచ్చు. But loving you is like breathing, how can I stop. ఒకవేళ అట్రాక్షన్లో ఉంటే కనుక మీ పర్సన్ పాస్ట్లో, ఇప్పుడు కొంతమందికి డీప్ కనెక్షన్ అండి, కొంతమందిది అట్రాక్షన్ వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు ఇక్కడ. బట్ కొంతమందిది ఏంటంటే డీప్ కనెక్షన్. ఇక్కడ loving you is like breathing, how can I stop అంటే మిమ్మల్ని ప్రేమించడం బ్రీతింగ్ లాంటిది, ఊపిరి పీల్చడం ఎలానో మిమ్మల్ని అంటే అది ఎలా ఆపలేమో నిన్ను ప్రేమించడం కూడా నేను అలాగే ఆపలేను అంటున్నారు. అంటే వాళ్ళ లైఫ్లో అంటే వాళ్ళ ఆలోచనలో 24/7 మీరు ఉంటున్నారు. అంటే మీరు వాళ్ళ గురించి ఎంతైతే ఆలోచిస్తున్నారో వాళ్ళు మాట్లాడినా మాట్లాడకపోయినా వాళ్ళు కూడా మీ గురించి అంతే ఆలోచిస్తున్నారని దీని అర్థం. So your presence make my day come closer. మీరు ఎప్పుడు వాళ్ళకి గుర్తొస్తూనే ఉంటున్నారండి, దూరంగా ఉన్నా దగ్గరగా ఉన్నా ఎప్పుడు ఈ సెపరేషన్లో ఉన్నా సరే. సో కింగ్ ఆఫ్ కప్స్ కూడా వచ్చింది అంటే డెఫినెట్లీ ఈ పర్సన్కి హానెస్ట్ ఫీలింగ్స్, ఇష్టం హానెస్ట్గా అనేవి ఉన్నాయండి. యూనివర్స్ మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి?
సో జస్టిస్, మీకు న్యాయం అనేది జరుగుతుందండి. ఏదైనా పోలీస్ కేసులు కానీ కోర్టు కేసులు కానీ ఉన్నా వాటికి కూడా డైవర్స్ కేసులు ఉన్నాయి, ఏదైనా సరే న్యాయం జరుగుతుంది. మీ వైపు న్యాయం జరగాలనుకున్నారు, న్యాయం అయితే జరుగుతుంది. సో ఇక్కడ మీ పర్సన్కి మీ మీద ఒకరి మీద ఒకరికి చాలా ప్యాషనెట్ ఉంది. సో ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్లాలనుకుంటారండి. ఫ్యూచర్లో మీకు మంచి రోజులు అనేవి రాబోతున్నాయి. రిస్క్ తీసుకొని మీరు ఒక అడ్వెంచర్ అనేది చేయబోతున్నారు. మీరు మీ పర్సన్ బయటికి వెళ్ళడం లాంటివి జరుగుతాయి. మీరు మీ పర్సన్ ఫ్యూచర్లో బయటికి వెళ్ళడము, తిరగడం లాంటివి జరుగుతాయి, కలవడం లాంటివి జరుగుతాయి. రీయూనియన్ అనేది కనిపిస్తుందండి. ఓకేనా? సో కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు. సో ఇప్పుడు నెగిటివ్ ఎనర్జీ ఉన్న ఫ్యూచర్లో మీకు మంచి రోజులు అనేవి రాబోతున్నాయి. సో ఫ్యూచర్లో మీరు మీ పర్సన్తో రీయూనియన్ అనేది చేస్తారు అని చెప్పి యూనివర్స్ గైడెన్స్ అయితే ఉంది. సో నమ్మండి, బిలీవ్ చేయండి. యూనివర్స్ గైడెన్స్ అయితే మంచి రోజులు రాబోతున్నాయి, రీయూనియన్ ఉందనేది చెప్తున్నారు. ఓకేనా? సో రెండోసారి కూడా కన్ఫర్మేషన్ అనేది మనకు వచ్చేసిందండి. అండ్ మెసేజ్ల్లో కూడా అదే వచ్చింది. సో మీ పర్సన్ మిమ్మల్ని మర్చిపోలేదు అని. సో ఖచ్చితంగా రీయూనియన్ అనేది జరుగుతుందండి. ఓకేనా? టైం పట్టొచ్చు కానీ డెఫినెట్గా అవుతుంది. సో క్లైమ్ చేసుకోండి. ఆ కామెంట్లో 222 అని పెట్టండి. ఓకేనా? మీకు 111 కానీ 222 కానీ ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది మీ పర్సన్ వచ్చే ముందు. మీ పర్సన్ మీ డ్రీమ్లో కూడా వస్తూ ఉంటారు. 888 కూడా కనిపిస్తుంది. 111, 222, 888 ఈ మూడు కనిపిస్తూ ఉంటాయండి. 1111 అయితే మీ పర్సన్ మిమ్మల్ని గుర్తు చేసుకున్నారని, మీ పర్సన్ని మీకు ఎక్కడైనా కనిపిస్తే కనుక మీ పర్సన్ కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు అని. ఓకేనా? సో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా లైక్ కూడా చేయండి. ఓకేనా? కామెంట్ చేయండి, క్లైమ్ చేసుకోండి. కామెంట్లో 222 అని పెట్టండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.